Hi friends, welcome to our channel Tanvi Techs. Friends.
తెలంగాణలో ఎదురు చూస్తున్న ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అనేది అయితే డిసెంబర్ ఆరు నుంచి ప్రారంభం కానుందని చెప్తున్నారు. ఈ ఏడాది నియోజకవర్గానికి కనుక చూసుకున్నట్లయితే మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఇళ్ళు లబ్ధిదారులకు అందజేసే అవకాశం కూడా ఉన్నట్లుగా తెలుస్తున్నారు. దాదాపుగా ఐదు లక్షల ఇల్లు నిర్మించడమే రేవంత్ రెడ్డి లక్ష్యం అని కూడా చెప్తున్నారు. సో మొదటి విడతగా చూసుకున్నట్లయితే సొంత స్థలం ఉన్నవారికి ప్రాధాన్యత అనేది అయితే ఇవ్వడం జరుగుతుందని, రెండో దశలో స్థలం లేని వారికి ప్రభుత్వమే స్థలం ఇచ్చి ఇళ్ల మంజూరు కూడా చేస్తుందని చెప్తున్నారు. సో కుటుంబంలోని మహిళ పేరు మీద మంజూరు చేస్తారని, అలాగే వికలాంగులకి, ఒంటరి మహిళలకు, అనాథలు, వితంతులు, ట్రాన్స్జెండర్లు, సఫాయి కర్మచారులకు అత్యంత ప్రాధాన్యం, అంటే మొదటి ప్రాధాన్యం వికలాంగులకు, ఒంటరి మహిళలకు, అనాథలకు ఇలా అందరికీ కూడా ఇస్తారని కూడా ప్రభుత్వం అనేది అయితే చెప్తుంది. సో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ యాప్ అనేది అయితే ఆవిష్కరణ చేయడం జరిగింది. ఆరో తేదీ నుంచి పథకంలో లబ్ధిదారుల ఎంపికకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుందని చెప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. సో ఈ యాప్ కనుక చూసుకున్నట్లయితే మనకి చాలా మంచిగా కొత్తగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఎటువంటి అవినీతికి తావు లేకుండా ఉండడానికి యాప్ అనేది అయితే రూపొందించడం జరిగినట్లుగా చెప్తున్నారు. సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి యాప్ అనేది అయితే రివీల్ చేయడం జరిగింది, యాప్ని లాంచ్ చేయడం జరిగింది. సో ఇందులో కనుక చూసుకున్నట్లయితే మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అనేది అయితే అవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకంటూ ఒక ఐడి పాస్వర్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది, మొబైల్ ఐడి కానీ అలాగని. సో ఓటీపీ వచ్చిన తర్వాత దాన్ని చెక్ చేసుకోవడం జరుగుతుందని కూడా తెలుస్తుంది. సో యాప్కి సంబంధించి కూడా ఇంకా ఇందులో ఎవరైతే జెండర్ కానివ్వండి, రిలేషన్ కానివ్వండి, religion, caste, education, roof టూప్, అంటే ఇదివరకు ఏదైనా ఇల్లులు ఉన్నాయా, ఒకవేళ ఉంటే ఎటువంటి ఇల్లు ఉంది, స్కీమ్స్ ఏమైనా పొందుతున్నారా, అలాగే మెరిటియల్ స్టేటస్ ఏంటి, మెరిటియల్ కపుల్ ఏంటి, అలాగే ఇదివరకు ఉన్న ఇళ్ళకు సంబంధించి అలాంటి అన్నిటిని కూడా ఇందులో కూడా పొందుపరిచే అవకాశం కూడా తెలుస్తుంది. ఆల్రెడీ లబ్ధిదారులకు సంబంధించి ఇన్స్పెక్ట్ చేశారా లేదా ఇంకా ఏమైనా ఇన్స్పెక్ట్ చేయాలా అనే కంప్లీట్ అప్డేట్స్ అన్ని కూడా ఈ యాప్లో అనేది అయితే అత్యాధునిక సాంకేతికంగా చేయడం జరిగిందని కూడా చెప్తున్నారు. సో దీనికి సంబంధించిన ఇంటికి సంబంధించిన మోడల్స్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Tanvi Techs. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం విజిట్ చేయండి Tanvi Techs dot com. Thank you, thank you for watching.